హలో అందరికీ, ముందుగా వీడియోని లైక్, షేర్ అండ్ మన Thanaofficial one channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం సండే ఫండే విషయాలతో పాటు కొన్ని కొన్ని సీరియస్ మ్యాటర్స్ కూడా డిస్కస్ చేద్దాము. అండ్ అలాగే కొన్ని ఇంట్రెస్టింగ్ మ్యాటర్స్ కూడా చెప్తాను. సో దానిపైన ముందుగా నా నుంచి మీకు వచ్చే కొన్ని వీడియోస్ గురించి కూడా చెప్తాను, ఓకేనా? సో ఫస్ట్ మనం ఎపిసోడ్లోకి వెళ్ళబోయే ముందు ఆఫ్టర్ ఆల్ కామనర్స్, ఓకేనా? వాళ్ళని ఎవరు అంటే వాళ్ళని ఏం చేసినా కూడా, వాళ్ళని ఎలా అవుట్ చేసినా, వాళ్ళని ఎలా ఎలిమినేట్ చేసినా, వాళ్ళని ఎన్ని మాటలు అన్నా కూడా ఎవరికి అంటే బ్యాక్గ్రౌండ్ ఉండదు, ఏముండదు, వాళ్ళకంటూ ఒక ఫేమ్ లేదు సరిగ్గా బయట. సో అందుకనేసి వాళ్ళని ఏం చేసినా కూడా, ఎలా ఎలిమినేట్ చేసినా కూడా nothing, no no issues, no worries. ఇదే కదా బిగ్ బాస్ టీమ్ కాన్సెప్ట్. తీసుకెళ్లడం హౌస్ లోకి ఎందుకు, అవమానించి మరీ బయటకు పంపించడం ఎందుకు? నాకు అర్థం కాని విషయం ఇది. ఎవరి గురించి మాట్లాడుతున్నాను ఏంటి? అండ్ అలాగే వచ్చేసి మీరు అనుకోవచ్చు ఈ విషయము బయటకు వెళ్ళిన ప్రియాకి ప్రాబ్లం రాలేదు అండ్ మనీష్కి రాని ప్రాబ్లము మిగతా ఇద్దరికి ఎందుకు వచ్చింది? యాజ్ ఎ సెలబ్రిటీగా హౌస్ లోకి వెళ్ళినా కూడా ఫుల్ ఆఫ్ నెగిటివిటీతో బయటకు వచ్చిన ఒక పర్సన్, కామనర్ గా హౌస్ లో అడుగు పెట్టి అలాగే కామనర్ గానే తిరిగి బయటకు వచ్చిన ఇంకో పర్సన్, చాలా చాలా ట్రెండ్ అవుతున్న, చాలా చాలా వైరల్ అవుతున్న బయట విషయాలు చాలా ఉన్నాయి. అండ్ ఆ రెండు ఆ ఇద్దరు పర్సన్స్ గురించి ఈ వీడియోలో చెప్పను నేను, నెక్స్ట్ ఇంకో వీడియోస్ నేను పెడతాను. అండ్ షార్ట్ వీడియోస్ వస్తాయి, లాంగ్ వీడియోస్ కాదు ఆ ఇద్దరు పర్సన్స్ గురించి. So stay tune for our channel and subscribe చేసి పెట్టుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో అప్డేట్ ఫస్ట్ మీకే వస్తుంది నోటిఫికేషన్ అయితే. సో ఇప్పుడు మనం ఎపిసోడ్ స్టార్ట్ చేసేద్దాము. తనూజ తన పాయింట్స్ పైన ఫుల్ క్లారిటీతో ఉందని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఇమాన్యుయల్ క్యాప్టెన్ అవ్వగానే వాష్రూమ్ క్లీనింగ్ కావాలి అని చెప్పిందంట, అది నిజమే, అది నిజమే, అది ఎక్కడ తప్పైతే లేదు తనూజ అది. అండ్ అలాగే దివ్య కూడా యాక్సెప్ట్ చేసింది, అవును ఆ అమ్మాయి అదే చెప్పిందని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి దివ్య సారీ ఒక క్లిప్ ప్రోమోలో ఒక క్లిప్ని చూసి ఆ క్లిప్ని తీసుకొని ప్రోమోలు చూసి రివ్యూస్ చేస్తున్న కొంతమంది రివ్యూవర్స్ కి పెద్ద రాడ్ ఇది. ఎందుకంటే ఇవాల్టి ఎపిసోడ్ లో జరిగిందంతా క్లియర్ క్లారిటీగా నేను మీకుతో చెప్తాను. అంటే తనూజాకి అండ్ ఇమాన్యుయల్ కి వచ్చిన మధ్య మధ్య వచ్చిన గొడవలో అక్కడ అసలు కరెక్ట్ ఎవరు రాంగ్ ఎవరు అన్నది నేను మాట్లాడతాను, ఓకేనా? సో నాకైతే తనూజాది రాంగ్ అనిపించలేదు, ఎందుకంటే చూపించింది ఒకటి జరిగింది ఒకటి. సో ఆ పరంగా చూసుకుంటే twenty four by seven live plus episode ప్రతిదీ నేను కవర్ చేసి నేను మీతో చెప్తాను, ఓకేనా? అండ్ రాము తనూజాని గౌరవ్కి పవర్ యూస్ చేయమండం చాలా రాంగ్, అసలు నాకు నచ్చలేదు. ఎందుకంటే because అప్పుడు తను సొల్లు పాయింట్ పెట్టి అనవసరంగా నామినేట్ చేశాడు గౌరవ్ని. ఇప్పుడు వచ్చి నేను కావాలంటే నేను ఇంకా కష్టం ఇంకా బాగా ఆడతాను, ఇంకా సపోర్ట్ చేస్తాను, నేను నీకు సపోర్ట్ చేస్తాను కానీ వెళ్ళేసి నాకు గౌరవ్కి సేవ్ చేయి, నీ దగ్గర ఉన్న అంటే తనూజ దగ్గర పవర్ ఉంది కదా, సో దాంతో నువ్వు సేవ్ చేయి అని చెప్పేసి రాము వెళ్ళి అట్లా రిక్వెస్ట్ చేయడము నాకు అస్సలు కరెక్ట్ అని అనిపించలేదు, నిజంగా చెప్తున్నా. సో చాలా వరస్ట్ అనిపించింది. ఆ తర్వాత వచ్చేసి ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారు అని చెప్పేసి ఒక సామెత ఉంది కదా, అలాగే మాధురి గారు ఫౌల్ ఆడిచ్చి మరి, అంటే తనూజ గోల్డెన్ బజర్ కోసం జరిగిన టాస్క్ లో తనూజ ఫౌల్ ఆడింది కదా, అది ఆవిడ చూసి చూడనట్టు వదిలేసి గోల్డెన్ బజర్ తనూజాకే రావాలి అని చెప్పేసి ఆ గోల్డెన్ బజర్ ని గెలిపించి ఇచ్చారు. ఇప్పుడు ఫైనల్ గా చూస్తే తనూజ అసలు గోల్డెన్ బజర్ ని నేను యూజ్ చేయను అని చెప్పింది. ఎంత అది కూడా మాధురి గారికి నేను యూజ్ చేయను అని చెప్పింది. ఎంతైనా సరే ఇక్కడ జరిగిన ఇంకో మైనస్ ఏంటంటే, ఎంతైనా సరే నీకు గోల్డెన్ బజర్ నేను నా నన్ను సేవ్ చేస్తామని ఆశించి నేను నీకు ఇప్పించలేదు, నేను నీకు నేను నిన్ను గెలిపించలేదు అని చెప్పేసి మాధురి గారు అనుకున్నా కూడా ఫర్ అంటే కొద్ది కామన్ సెన్స్ అనేది ఎక్కడో ఒక మనిషికి కొద్దిగానే ఉంటది, అది కనీసం యూజ్ చేయలేదు తనూజ. అండ్ అలాగే వచ్చేసి అంటే సేవ్ చేసి ఉండొచ్చు కదా మేబీ అన్న నా ఫీలింగ్. అంటే అమ్మాయి ఏం ఆలోచించింది అంటే ఇక్కడ సేఫ్ ఆడింది, ఎందుకనంటే బయట జనాలు నన్ను ఖచ్చితంగా రాంగ్ వేలో చూస్తారు అని చెప్పేసి అనుకునింది. నేను ఎలాగైనా సరే గోల్డెన్ బజర్ ఉంది, మాధురి గారిని సేవ్ చేస్తానని చెప్పేసి జనాలకు తెలుసు, సో నన్ను ఏంటంటే నెగిటివ్ గా చూస్తారని చెప్పేసి మా తనూజ అయితే సేవ్ చేయలేదు అని చెప్పేసి నా ఒపీనియన్. ఇంకొక పాయింట్ ఏంటంటే ఎలాగైనా సరే నాకు సార్ ఏం చెప్పారు, ఓట్స్ లో లీస్ట్ లో ఉంది మాధురి, సో ఏంటంటే అందుకనేసి మాధురి అయితే ఎలిమినేట్ అయిపోతుంది, నువ్వు కనుక గోల్డెన్ బజర్ వాడాలంటే గౌరవ్కి వాడతావా మాధురికి వాడతావా అని చెప్పేసి నాకు సార్ అడిగితే తనూజ ఆలోచించుండొచ్చు. ఏంటంటే ఆడియన్స్ ప్రకారం వచ్చిన ఓట్స్ లో మాధురి లీస్ట్ లో ఉందంటే ఇప్పుడు నేను బజర్ యూస్ చేసి సేవ్ చేసినా కూడా పవర్ యూస్ చేసి నెక్స్ట్ టైం నామినేషన్స్ లోకి వచ్చినప్పుడు వెళ్ళిపోదని గ్యారంటీ ఏంటి, అప్పుడు నేను నాకు ఈ పవర్ వేస్టే కదా, ఇంకెవరికైనా పనికొస్తుంది కదా, ఇంకెవరైనా స్ట్రాంగ్ ప్లేయర్ కి పనికొస్తుంది కదా అని చెప్పేసి తనూజ ఆలోచించి కూడా నేను వాడను అన్న డెసిషన్ తీసుకొని ఉండొచ్చు. ఇక్కడ ఇంకో మైనస్ ఏంటంటే గౌరవ్ని మాధురి గారిని నిలబెట్టి ఇద్దరిని వాళ్ళిద్దరిలో ఎవరికైనా యూస్ చేస్తావా అని అడుగుంటే బాగుండేది. ముందే ఆడియన్స్ డిసైడ్ చేస్తారు, ఆడియన్స్ ఓటింగ్స్ ఇది అని చెప్పకుండా ఫస్ట్ వాళ్ళిద్దరిని అక్కడ నుంచోబెట్టి అడిగి ఆ తర్వాత ఎలిమినేషన్ గురించి ఆయన చెప్పుంటే బాగుండేది అని చెప్పేసి నాకు అనిపించింది. ఎందుకు అలా చేస్తారో మరి నాకు తెలియదు. మేబీ కొద్దిగా జనాల్ని ఆకర్షించడానికి అలా ఏమైనా చేశారా, లేకపోతే బై మిస్టేక్ అలా ఏమైనా చేస్తారో తెలియదు. కానీ నాకు ఆ ఒక్క ఆ ఒక్క క్లిప్ మాత్రం నాకు కరెక్ట్ అనిపించలా. ఎందుకు అలా అనిపించింది అంటే ప్రతి నామినేషన్ ప్రతి ఎలిమినేషన్ టైంలో కూడా ఈ సేవింగ్ బజర్ కానీ ఎవిక్షన్ ఫ్రీ పాస్ కానీ ఏదైనా సరే భరణి గారికి రాము గారికి కూడా ఇద్దరికి కూడా నిలబెట్టి అడిగారు ఇమాన్యుయల్, ఎవరు సేవ్ అవుతారు ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు అని చెప్పేసి ముందే చెప్పలేదు. ఫస్ట్ వాళ్ళిద్దరు నిలబెట్టి అడిగారు కదా, అదే విధంగా ఇక్కడ కూడా జరుగుంటే నాకు ఫెయిర్ ఉండేదేమో అని చెప్పేసి నాకు అనిపించింది అప్పుడు. కానీ ఏంటంటే రాము అయితే ఫుల్ హ్యాపీ ఆ అమ్మాయి వాడలేదని చెప్పేసి, అండ్ మాధురి గారు ఎలిమినేట్ అయిపోయారు, అండ్ తనుజాది గుడ్ డెసిషన్ అని చెప్పేసి నాకు అనిపించింది. ఆ తర్వాత ఇప్పుడు మనం ఎపిసోడ్ లోకి వచ్చేద్దాం. Day fifty six of Bigg Boss season nine golden buzzer showdown. Baahubali re release అని సాహోరే బాహుబలి సాంగ్ అయితే వేశారు, అస్సలు సూట్ అవ్వలేదు. అండ్ ఆ డ్రెస్ కి, ఆయన వాకింగ్ స్టైల్ కి, ఆయన రిథమ్ కి, ఆయన స్వాగ్ కి ఆ సాంగ్ సూట్ అవ్వలేదు. అండ్ అలాగే వచ్చేసి డెమాన్ కి పనిష్మెంట్, అదే అలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడు అది ఇది అని చెప్పేసి నిన్న అంత గోల్ చేశారు కదా, దానికి పనిష్మెంట్ ఏంటంటే ఫుడ్ విషయం తప్ప మిగతావేవి కూడా ఈ వీక్ అంతా రితుతో మాట్లాడకూడదు. అంటే మిగతా ఏ విషయాలు మాట్లాడకూడదు, ఒక ఫుడ్ విషయంలో తింటున్నావా, తిన్నావా, తింటావా, ఏదో పెట్టుకుని వెళ్ళు అంతవరకే, ఇంకేం మాట్లాడకూడదు రితుతో వన్ వీక్ వరకు. అదే డెమాన్ కి ఇచ్చిన punishment captain Divya. And next వచ్చేసి తనూజాకి నాగ్ సార్కి మధ్యలో కాన్వర్జేషన్ జరిగింది. నిన్న ఇర్రేషనల్ మేనేజర్ అని చెప్పేసి చెప్పారు కదా, రేషన్ ఇర్రేషనల్ మేనేజర్ దాని గురించి మాట్లాడాలి, ఇంకా మిగిలింది నువ్వే రేపు మాట్లాడదాం అన్నారు. సో ఆ విషయం ఈ రోజు మాట్లాడారనమాట. అండ్ నాకు సార్ చెప్పారు, నువ్వు అసలు బ్యాలెన్స్డ్ గా ఉంటున్నావా, వన్ వీక్ లో ఎన్ని రోజులు అంటే సెవెన్ డేస్ సార్ అనింది. సెవెన్ డేస్ లో three times breakfast, lunch, dinner, tea times, total five five అంటే ఐదు పూట్ల అంటే five into seven thirty five. నువ్వు ఈ వారం అంతా ముప్పై ఐదు సార్లు హౌస్ మేట్స్ తో గొడవ పెట్టుకున్నావు తనూజ అని చెప్పేసి అయితే నాకు సార్ మాట్లాడారు. ఈ వీక్ మొత్తం కూడా నువ్వు గొడవలతోనే సాగిచ్చావు అండ్ అలాగే వచ్చేసి ఆయనకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఆ తర్వాత ఫస్టే చెప్పాను సార్ క్యాప్టెన్ కి నాకు కిచెన్ వద్దని, బాత్రూమ్ అయినా ఇచ్చేయండి ప్రశాంతంగా అక్కడే ఉండిపోతాను అన్నాను సార్ అని చెప్పేసి అనింది. అక్కడ అసలు ఇమాన్యుయల్ క్యాప్టెన్ అయినప్పుడు ఏం జరిగిందంటే ఇమాన్యుయల్, తనూజ అండ్ అలాగే మాధురి గారు కూర్చో ఉన్నారు. దివ్య ఉందో లేదో నాకు అంత గుర్తులేదు కానీ కూర్చొని ఉన్నారు. అక్కడ జరిగిన విషయం ఏంటంటే ఓకే నీ ఇమాన్యుయల్ ఇంకా డిసైడ్ చేయాలి ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలని చెప్పేసి. తనూజ చెప్పింది నాకైతే రేషన్ మేనేజర్ వద్దు అది ఇది అని చెప్పేసి అక్కడ కొద్దిగా జరిగింది టాపిక్. జరిగిన తర్వాత నాకు వాష్రూమ్ అయినా ఇచ్చేసిందంటే మాధురి గారు ఇంకా వాళ్ళు ఇమాన్యుయల్ ఇద్దరు చెప్పుకొని మాధురి గారు వచ్చేసి లేదు నువ్వు ఉండు ఏం కాదు అది ఇది అని చెప్పేసి ఆమెను ఫోర్స్ చేసి పెట్టారు ఆ జాబ్ లో, రేషన్ మేనేజర్ జాబ్ లో. తనూజ అయితే యాక్చువల్లీ అనలేదు ఇవ్వు నాకు ఇవ్వు రేషన్ మేనేజర్ అని చెప్పేసి. కానీ ఏంటంటే ఇంకా వాళ్ళు ఫోర్స్ చేస్తూ అది ఇది అని చెప్పేసి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తూ ఉండేసరికి కన్విన్స్ అవ్వలేక సరే ఓకే నేను చేస్తానని చెప్పేసి. కానీ మాధురి గారు చెప్పిన పాయింట్ ఏంటంటే అంత స్ట్రాంగ్ గా ఫైట్ చేస్తున్నప్పుడు ప్రతి విషయంలో నువ్వు అంత స్ట్రాంగ్ గా ఉన్నప్పుడు అక్కడ కూడా నువ్వు అలాగే ఫైట్ చేసి ఉండొచ్చు కదా అని చెప్పేసి మాధురి గారు అయితే ఒక పాయింట్ రేస్ చేశారు, which is very good అని చెప్పేసి నాకు అనిపించింది. ఆ తర్వాత వచ్చేసి పేషెన్స్ గా ఉండు, చెప్పే పాయింట్ కరెక్టే కానీ టోన్ మార్చు అన్నారు నాకు సార్. అంటే నువ్వు కంప్లైంటింగ్ టోన్ ఉంది నీ దగ్గర, నువ్వు అలా కాకుండా స్మూత్ గా సాఫ్ట్ గా హ్యాండిల్ చేయి హౌస్ మేట్స్ ని, ఖచ్చితంగా అక్కడ గొడవ రాకుండా ఆగడానికి నైన్టీ నైన్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది అన్న రీతిలో నాకు సార్ అయితే చెప్పారు. నాకు కూడా కరెక్ట్ అనిపించింది. అలా కనుక ఆ అమ్మాయి మలుచుకుంటే హౌస్ లో ఎక్కడ కూడా తనూజ వల్ల కంప్లైంట్స్ ఉండవు, తనూజ వల్ల గొడవలు రావని చెప్పేసి నా ఫీలింగ్. నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి సేవ్ అయింది Demon Pavan, full happy. Demon Pavan ఎప్పుడు ఆడియన్స్ సపోర్ట్ ఉంటుంది అండ్ అలాగే అతను జెన్యున్ పర్సన్ కాబట్టి అండ్ ముఖ్యంగా ఏంటంటే ఆటల్లో కానీ టాస్క్ లో ప్రతి ఒక్క విషయంలో అండ్ ఎంటర్టైన్మెంట్ లో కానీ ప్రతి విషయంలో కానీ హండ్రెడ్ పర్సెంట్ తన హండ్రెడ్ పర్సెంట్ ఇస్తూ పోతున్నాడు. ఏదో జరిగిన చిన్న మిస్అండర్స్టాండింగ్ అండ్ చిన్న పొరపాటు అది, దాన్ని ఏం అంత పెద్ద ల్యాక్ చేసి అంత ఏం చెయ్యొద్దు. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ బయట పాజిటివిటీ ఉంది పవన్ కి. నిన్న అంత జరిగినా కూడా అనవసరంగా పవన్ ని అంతగా చేశారని చెప్పేసి బయట అయితే అంతే పాజిటివ్ టాక్ ఉంది. ఇంతే సపోర్ట్ ఇస్తూ పవన్ ని గెలిపించాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే కామనర్ అని కాదు, అదని కాదు, ఇదని కాదు, he's a strong player, he's a straight player. అతను ఉన్నది ఉన్నట్టే చెప్తున్నా, ఎంతమంది చెప్పినా కూడా నేను రితు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న పాయింట్ చెప్తా, రితు అండ్ డెమాన్ కి మధ్య చాలా చాలా మాటలు చాలా చాలా మాటలు వచ్చినాయి. అఫ్ కోర్స్ రివ్యూవర్స్ నోట్ నుంచి కూడా వచ్చినాయి. అఫ్ కోర్స్ నేను కూడా చాలా ఇది వరకు మనకు అనిపించింది అలాగా, కానీ ఇప్పుడిప్పుడే ఒక క్లారిటీకి వస్తున్నాము. అండ్ అది కూడా ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండ్ చాలా థిన్, అంటే ఏమని అంటారంటే చాలా సెన్సిటివ్ డెలికేట్ బాండ్. ఏంటంటే అటు ఇటు తప్పు ఒప్పు అన్నది మా వాళ్ళు బయటికి వెళ్ళాక వాళ్ళ పాటలు వాళ్ళు పడతారు, కానీ హౌస్ లో మనకు కనిపించే అంత వరకు ఏంటంటే వాళ్ళిద్దరి బాండ్ లో ఎక్కడ తప్పు లేదు, ఎలాంటి స్వార్థం లేదు, ఏమీ లేదు, ఒకరి కోసం ఒకరు స్టాండ్ తీసుకుంటున్నారు. కానీ పవన్ ఏంటంటే ఇంకా ఎక్కువ ఏమన్నా మరకలు పడతాయేమో మా మీద అని చెప్పేసి ఆ విధంగా ఆలోచించి పవన్ కొన్ని చోట్ల స్టాండ్ తీసుకోవడం మానుతున్నాడు అని చెప్పేసి సేవ్ అయినప్పుడైతే చెప్పాడు. ఇంకా నుంచి నేను ప్రతి చోట స్టాండ్ తీసుకుంటాను, నా ఆట నేను ఆడతాను, జెన్యున్ గా మాట్లాడతాను అండ్ అలాగే ఇలా గట్టిగా ఉంటానంటే నాకు సార్ చెప్పారు. పవన్ భయపడకు, నీకు అనిపించింది నువ్వు చెప్పేసేయి, నువ్వు స్ట్రాంగ్ గా ఉండు అని చెప్పేసి నాకు సార్ కూడా మోటివేషన్ ఇచ్చాడు. ఇక్కడతో మనోడు ఇంకా గేమ్ చేంజ్ అయిపోయింది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. రేపటి నుంచి చూద్దాం ఎలా ఆడతాడో. ఇంకా అలాగే వచ్చేసి రష్మిక అండ్ దీక్షిత్ అయితే వచ్చారు. గర్ల్ ఫ్రెండ్ మూవీ ప్రమోషన్స్ అయితే ట్రైలర్ ప్లే చేశారు. అఫ్ కోర్స్ టీజరే ట్రైలర్ ప్లే చేశారు. సో మూవీ క్లిప్స్ ని రీక్రియేట్ చేయమని చిన్న టాస్క్. అండ్ భరణి గారు వన్ టేక్ లో అంత పెద్ద డైలాగ్ అలా చెప్పడం అనేది ఫ్యాబ్యులస్ అసలు.
ఆ సీనియర్ ఎన్టీఆర్ గారి తర్వాత జూనియర్ ఎన్టీఆర్, ఆ తర్వాత చెప్పింది I mean Mohan Babu గారు, ఆ తర్వాత చెప్పింది భరణి గారేనేమో. అంత పెద్ద డైలాగ్, అంత లెంత్ ఒకే ఒక టేక్ లో వేరే లెవెల్ అసలు, సూపర్ అసలు. ఆ తర్వాత నెక్స్ట్ సెకండ్ వచ్చేసి కళ్యాణ్ సేవ్ అయ్యారు. అండ్ థర్డ్ వచ్చేసి సంజన గారు సేవ్ అయ్యారు. ఎవరు పాయిజన్ చెప్పి ఆ ఇంజెక్షన్ లో ఉన్న డ్రింక్ ని తాగించాలి అని చెప్పేసి చెప్పారు. అది కాకరకాయ అన్నారు, నాకేమో అల్లం జ్యూస్ లాగా అనిపించింది. సిరంజులు ఇచ్చారనమాట, అందులో జ్యూసెస్ నింపుతున్నారు. అందులో లేదంటే మీకు హౌస్ లో ఎవరు మీకు కాంపిటీషన్ అని అనుకుంటున్నారో వాళ్ళకి జ్యూస్ తాగిచ్చి రీజన్స్ చెప్పండి అని చెప్తే ప్రతి ఒక్కరు తాగిస్తూ తాగిస్తూ రీజన్స్ చెప్తూ వచ్చారు. సుమన్ అన్న రాముకు తాగిచ్చారు, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయ్యాడు, అంటే కన్ఫ్యూజ్ అయ్యాడు ఆయన ఫస్ట్ వచ్చేసి. అంటే ఆయన ఆయన ఏమనుకున్నాడంటే రాము పాయింట్ మీద లేడు, ఒంటరిగా ఉంటున్నాడు, మనతో కలవట్లేదు, ఏమీ లేదు అన్న పాయింట్ మాట్లాడితే నాకు సార్ చెప్పారు మళ్ళీ, సుమన్ నేను చెప్పింది ఒకటి నువ్వు చేసేది ఒకటి, అలా కాదు, నీకు కాంపిటీషన్ అని నువ్వు ఎవరిని అనుకుంటున్నావు వాళ్ళకి ఆ జ్యూస్ ఇవ్వండి, ఇప్పుడు రాముకి ఇచ్చేసాను కదా అంటే పర్లేదు ఇంకొకటి కూడా ఇవ్వు అని చెప్పేసి నాకు సార్ అయితే చెప్పారు. అప్పుడు సుమన్ గారు వచ్చేసి గౌరవ్కి ఇచ్చారు. అండ్ కళ్యాణ్ భరణి గారికి, దివ్య భరణి గారికి ఇచ్చింది. ఇక్కడ ఫ్యాబ్యులస్ ఆసమ్ అనిపించింది, కానీ ఇక్కడ ఎక్కడో కొద్దిగా సేఫ్ అనిపించింది, ఎందుకంటే ఆడియన్స్ అందరూ చూస్తున్నారు కదా, కొద్దిగా అట్లా ఇట్లా ఇద్దాము అని చెప్పేసి వాళ్ళిద్దరు ఏమన్నా అట్లా ఏకాభిప్రాయంతో అలా ఇచ్చిపుచ్చుకున్నారేమో అని చెప్పేసి నాకు అనిపించింది. ఆ తర్వాత ప్రతి విషయంలో దివ్య ఇంటర్ఫియర్ అవుతుంది అన్న దానిపైన చిన్న క్లారిఫికేషన్ ఇచ్చారు భరణి గారికి నాకు సార్, ఎందుకంటే నీకు ఇచ్చింది ఇది సెకండ్ ఛాన్స్ వచ్చింది, నువ్వు దీన్ని కరెక్ట్ గా యూస్ చేసుకోకపోతే మాత్రం ఇంకా అస్సాం టికెట్ ఇవ్వాల్సిందే నీకు, ఇంకా నువ్వు రీఎంట్రీ కాదు కదా అసలు హిస్టరీ బిగ్ బాస్ హిస్టరీలోనే ఇంకెప్పటికీ నీకు ఎంట్రీ లేకుండా అయిపోద్ది, జాగ్రత్తగా ఆడు, మంచి పేరుతో బయటకు వెళ్ళు అని చెప్పేసి అయితే నాకు సార్ చిన్న క్లారిఫికేషన్ అయితే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాయి సాయి వచ్చేసి సంజనా గారికి ఇచ్చారు. అండ్ గౌరవ్ వచ్చేసి రాము గారికి ఇచ్చారు. అండ్ ఫోర్త్ సేవ్ అయింది వచ్చేసి రాము. అండ్ నెక్స్ట్ ఇదే ఇంజెక్షన్స్ అయితే కంటిన్యూ అయింది, రాము డెమాన్ కి ఇచ్చాడు. అండ్ మాధురి భరణి గారికి ఇచ్చారు, ఇమాన్యుయల్ డెమాన్ కి అండ్ నిఖిల్ డెమాన్ కి, రితు మాధురికి ఇచ్చింది, డెమాన్ మాధురి గారికి ఇచ్చారు. వీళ్ళిద్దరు ఎందుకు ఇచ్చారంటే మా ఇద్దరి మధ్య ఇంత పెద్ద గొడవ, ఇంత పెద్ద చిచ్చు రావడానికి కారణం మాధురి గారే. సో ఆవిడ హౌస్ లో ఉండడం మాకైతే ఇష్టం లేదన్న రీతిలో ఆవిడ ఆయనకి వాళ్ళకైతే సారీ ఆవిడకైతే వీళ్ళిద్దరు ఇచ్చారు. అండ్ ఇద్దరు ముగ్గురు డెమాన్ కే ఇచ్చారు ఆ ఇంజెక్షన్, ఎందుకంటే కాంపిటీటర్ అని చెప్పేసి ఇక్కడే అర్థమైపోయింది డెమాన్ స్ట్రాంగ్ ప్లేయర్ అని చెప్పేసి. నాకు తెలిసినంత వరకు ఇవాల్టి ఎపిసోడ్ కూడా డెమాన్ కి ఒక హై పాజిటివ్ ఎపిసోడ్ అని చెప్పేసి ఫీలింగ్, ఎందుకంటే ఆడియన్స్ ఈ మధ్య ఇంకా డీప్ గా చూడడం బిగ్ బాస్ ని స్టార్ట్ చేశారని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో అందుకనేసి హౌస్ లో ఉండాల్సిన వాళ్ళు మాత్రమే ఉంటున్నారు, అనవసరమైన వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. సో ఆ పరంగా ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ అంటే వన్ బై వన్ ఎపిసోడ్స్ కానివ్వండి, కంటెస్టెంట్స్ లో మార్పు కానివ్వండి, ఆడియన్స్ లో మార్పు కానివ్వండి, ప్రతి ఒక్కటి మనం చూస్తూ వస్తున్నాము. ఇంకా ఫ్యూ వీక్సే ఉన్నాయి, డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ కి ఎక్కువ టైం ఏం లేదు. So stay tune for grand finale. And అలాగే ఫిఫ్త్ సేవ్ అయింది వచ్చేసి తనూజ. తనూజ వచ్చేసి ఇమాన్యుయల్కి ఇచ్చింది. వీళ్ళిద్దరికి భలే పడుతుంది. నామినేషన్స్ లో కూడా తనూజాకి ఇమాన్యుయల్ కి గొడవ, తనూజాకి భరణి గారికి గొడవ, తనూజాకి దివ్యాకి గొడవ. నామినేషన్స్ కూడా ఫుల్ ఫైర్ మీద ఉన్నాయి, అసలు ఏం జరుగుతుందో చూడాలి. ఆ తర్వాత సంజన గారు తనూజాకి ఇచ్చారు. అండ్ సిక్స్త్ సేవ్ అయింది వచ్చేసి రితు. రాము రిక్వెస్టింగ్ తనూజ, అదే మనం మాట్లాడుకున్నాం కదా ఇట్లా సేవ్ చేయని చెప్పేసి, సో రిక్వెస్ట్ చేశాడు మనోడు. నాకైతే నచ్చలేదు, నిజంగా నచ్చలేదు. ఎందుకు నామినేషన్ చేయడం? నామినేషన్ అంటే ఎలా ఉండాలంటే మనం పెట్టే పాయింట్ కి అవతల వాళ్ళ నోట్లో నుంచి సమాధానం రాకూడదు. ఎలాగంటే ఇప్పుడు నేను ఒక పాయింట్ ఈ వీక్ అంతా ఒక అతన్ని కానీ ఒక ఆమెని కానీ అబ్జర్వ్ చేసి ఒక పాయింట్ పెట్టి నేను నామినేట్ చేశానంటే డిఫెన్స్ చేసుకునేంత ఛాన్స్ కూడా ఇవ్వకూడదు. ఎలాగంటే సరే ఓకే నేను పొరపాటు అయిపోయింది, నేను నెక్స్ట్ టైం చూసుకుంటాను అన్న మాట రావాలి. కానీ లేదే నేను అలా చేయలేదే, నేను ఇలా చేయలేదే, నువ్వు వేస్ట్ నామినేషన్ వేస్తున్నావు, నువ్వు పాయింట్లెస్ నామినేషన్ వేస్తున్నావు అని చెప్పేసి ఆపోజిట్ కంటెస్టెంట్స్ నుంచి ఆ నోట్లోంచి ఆ మాట రాకుండా వేయాలి. అది నామినేషన్ అంటే. నామినేషన్ అంటే ఎగ్జిట్ అవ్వడానికి పెట్టే పాయింట్స్. ఊరికే మనం ఏందో మన మనసులో ఉన్న మాట వాళ్ళతో చెప్పుకొని ఆ నామినేటెడ్ అనుకునే ఇది ప్రాసెసే కాదు అది. అది ఇప్పటి వరకు కూడా ఎన్ని సీజన్స్ జరిగినా కూడా చాలా కంటెస్టెంట్స్ కి అర్థం కాని విషయం ఏంటంటే అసలు నామినేషన్ అంటే ఏంటి అన్నది అస్సలు అర్థం కావట్లే వాళ్ళకి. ఏదేదో పెట్టేస్తారు, నామినేట్ చేసేస్తారు. నామినేషన్ అంటే ఒక స్ట్రాంగ్ పాయింట్ పెట్టాలి, ఆ పెట్టే పాయింట్ ఒక అర్థం ఉండాలి. ఎందుకంటే జనాల్లోకి వెళ్ళి వస్తారు, వాళ్ళు వెళ్తారు, వచ్చేది రాంది పక్కన పెట్టేస్తే జనాల్లోకి వెళ్ళాలి, జనాలు కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి అలాంటి పాయింట్స్ పెట్టాలి. కానీ చెత్త చెత్త పాయింట్స్ పెట్టేసి లాస్ట్ లో అయ్యో సారీ నా వల్ల తప్పైపోయింది, నా వల్ల గౌరవ్ వెళ్ళిపోతున్నాడు, ఒకవేళ గౌరవ్ వెళ్ళిపోయి ఉంటే రాము నాకు తెలిసినంత వరకు నిజంగా ప్రశాంతంగా ఉండుండేవాడు కాదేమో అని చెప్పేసి నా ఫీలింగ్. ఆ వీక్ అంతా రిగ్రెట్ ఉండేది నా రాముకి. గౌరవ్ గుర్తొచ్చిన ప్రతిసారి రిగ్రెట్ ఖచ్చితంగా ఉండుండేది. మేబీ ఆ తప్పులు జరగకుండా చూసుకుంటుంటే హ్యాపీ బాగుంటుంది అని చెప్పేసి నా ఒపీనియన్. అండ్ అలాగే పవర్ ఉంది కదా తనుజ దగ్గర, అదైతే సేవ్ యూజ్ చేయలేదని చెప్పేసి మనం మాట్లాడేసుకున్నాము. And unique concept for elimination, Maruti Suzuki car వచ్చింది. బాటమ్ టూ లో ఉన్న వాళ్ళిద్దరిని కూర్చోబెట్టుకొని వెనక్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వచ్చేసి అక్కడ వాళ్ళని బయట నుంచోబెట్టుంటే ఇంక ఇక్కడ బజార్ డిస్కషన్ జరుగుతూ ఉన్నింది. వెంటనే ప్లాస్మాలో మాధురి గారు ఫోటో వేశారు ఎలిమినేషన్ అని చెప్పేసి. సో ఇదే ఇక్కడే నాకు నచ్చలేదు, ఎందుకంటే వాళ్ళు పంపించకుండా నిలబెట్టి మాట్లాడుంటే బాగుండని అనిపించింది. ఫస్ట్ అడిగుంటే డెసిషన్ ఏందో చెప్పుంటే అప్పుడు తెలిసి ఉండేది కదా తనుజ నిజంగానే వాడుతుందా లేదా అని చెప్పేసి. సో అక్కడ ఏంటంటే కొద్దిగా సేఫ్ అని చెప్పేసి అనిపించింది. ఎలాగైనా సరే మాధురి గారిని పంపించేయాలన్న రీతిలోనే వాళ్ళు ఇలా చేశారని చెప్పేసి నాకు అనిపించింది. ఫైనలీ గౌరవ్ అయితే కారులో లోపలికి వచ్చేసాడు. మాధురి గారు అక్కడే దిగేసి ఎలిమినేట్ అయిపోయి స్టేజ్ పైకి అయితే వెళ్ళిపోయారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏవి చూపించారు. ఏవి అయితే ఆసమ్ ఉంది, సూపర్ ఉంది. ఈ ఈ సీజన్ కంటెస్టెంట్స్ అందరిలో నాకు నచ్చిన ఏవి మాధురి గారిదే. అండ్ అలాగే ఆ రోజు తనూజ డెసిషన్, నామినేటెడ్ డెసిషన్ ఈ రోజు మాధురి గారిని ఇక్కడ నిలబెట్టింది. నిజంగా ఆ రోజు ఆవిడకి ఏదో ఒక పనిష్మెంట్ ఇచ్చుంటే పోయి ఉండేది నామినేషన్ కాకుండా. ఎందుకో ఆవిడ నెగిటివిటీయా పాజిటివిటీయా హౌస్ లో ఏంటా అన్న విషయం పక్కన పెట్టేస్తే ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి, అన్నీ ఉంటున్నాయి. కానీ ఆవిడ ఒక ఒక ఏమంటారు ఒక స్పార్కిల్ బిగ్ బాస్ హౌస్ కి అని చెప్పేసి నా ఫీలింగ్. సంజన వల్ల కూడా అంత క్రేజ్ రాలేదు హౌస్ లో. మాధురి గారు వచ్చినప్పటి నుంచి ఓ రేంజ్ కి వెళ్ళిపోయింది బిగ్ బాస్. అసలు అంత కంటెంట్ ఇచ్చారు ఆవిడ. అలాగే జనాలు ఎంటర్టైన్ చేశారు. అది గొడవలు కానివ్వండి, ఏదైనా సరే కానివ్వండి, సూటిగా మాట్లాడడం, మాస్క్ లేకుండా ఒక వ్యక్తి హౌస్ లో ఉన్నారంటే అది వన్ వన్ మాధురి కూడా, అంటే మాధురి గారు కూడా అక్కడ ఉన్న కొంతమందిలో వన్ ఆఫ్ అని చెప్పేసి నాకు అనిపించింది. ఎందుకంటే ప్రతి మాటలో, ప్రతి ఆర్గ్యుమెంట్ లో, నామినేషన్ పాయింట్స్ లో కానివ్వండి, ప్రతి ఒక్క విషయంలో కూడా అఫ్ కోర్స్ ఫెయిర్ ఎలిమినేషన్. ఎందుకంటే ఆడియన్స్ డిసైడ్ చేశారు కాబట్టి అఫ్ కోర్స్ ఫెయిర్ ఎలిమినేషనే. ఎందుకంటే బాటమ్ టూ లో ఉన్నారు, మాధురి గారే ఎలిమినేటెడ్, మాధురి గారి పైన గౌరవ్ ఉన్నాడు. కానీ ఒక టూ డేస్ లో ఓట్స్ లో చేంజెస్ వచ్చేసినాయి. అది ఎందువల్ల ఏమో తెలియదు. మేబీ నామినేషన్స్ తర్వాత కొన్ని ఒక వన్ డే టూ డేస్ అలా ఉండడం, ఆ తర్వాత శ్రీజ ఎంటర్ అయింది కదా హౌస్ లోకి, ఆ తర్వాత నుంచి జరిగిన ఒక చిన్న చిన్న గొడవల్లో ఓటింగ్స్ మారిపోయాయని చెప్పేసి నా ఒపీనియన్. అందువల్ల ఏంటంటే గౌరవ్ పైకి వెళ్ళిపోయాడు, మాధురి గారు కిందకు వచ్చేసారు. యాజ్ పర్ అదే ఓటింగ్స్ కంటిన్యూ అయి ఉంటే గౌరవ్ ఎలిమినేట్ అయి ఉండేవాడు. మేబీ కొన్ని పొరపాట్లు జరుగుతుంటాయి, బట్ ఏంటంటే ఆడియన్స్ చూసి జనాలు ఓట్ ఓట్స్ వేస్తున్నారని చెప్పేసి నా ఒపీనియన్. అండ్ నాకు ఎందుకో కొద్దిగా బాధేసింది ఆవిడ వెళ్ళిపోయినప్పుడు. సో చూద్దాం, బెటర్ లక్ నెక్స్ట్ టైం. నాకు తెలిసినంత వరకు ఇంకెప్పుడు ఆవిడ బిగ్ బాస్ హౌస్కి రారు అనుకుంటున్నా, ఎందుకంటే తనుజ లాంటి కూతురు మళ్ళీ దొరకదు ఆవిడకి, ఎవరి దగ్గర ఎన్నిసార్లు వచ్చినా కూడా ఇంక బిగ్ బాస్ హౌస్కి. అండ్ మోస్ట్లీ నేను అనుకుంటున్న విషయం ఏంటంటే, మనం మాట్లాడుకున్నాము రమ్య మోక్ష ఇట్లా వన్ వీక్ సెకండ్ వీక్ ఎలిమినేట్ అయిపోయింది కదా, so sorry second week eliminate అయిపోయింది కదా, సో నయని పావని లాగా ఇంకోసారి ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ సీజన్ కాదు, నెక్స్ట్ సీజన్స్ లో రాబోయే, అది సీజన్ టెన్ కావచ్చు సీజన్ లెవెన్ కావచ్చు, ఏదైనా సరే మోస్ట్లీ ఆ అమ్మాయి రాకపోవచ్చు, ఎందుకంటే జరిగిన అన్యాయం అలాంటిది. మరి దాని గురించి నేను వీడియోస్ తీసి పెడతాను. అండ్ యాక్చువల్లీ చెప్పాలంటే నాకు రియాక్ట్ అవ్వాలనిపిస్తుంది, అందుకనేసి నేను శ్రీజ ఇంకా రమ్య మోక్ష వీళ్ళిద్దరి వాటి వీళ్ళిద్దరి ట్రోల్స్ పైన అండ్ అలాగే వీళ్ళిద్దరికి జరిగిన అన్యాయం పైన నేనైతే వీడియోస్ తీసి పెడదామని అనుకుంటున్నాను. త్వరలో మీకు ఆ వీడియోస్ వస్తాయి, చూసి ఎంజాయ్ చేసేయండి. అండ్ అలాగే నచ్చితే లైక్ షేర్ అండ్ మీ సపోర్ట్ ఎప్పుడు నాకు కావాలి, అండ్ మీరు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు, ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా అంతే, నెక్స్ట్ నామినేషన్స్ లో కలుసుకుందాము. ఫుల్ ఫైర్ మీద ఉన్న నామినేషన్స్. అండ్ ఈ వారం నామినేషన్స్ లోకి వస్తున్న కంటెస్టెంట్స్ ఎవరు అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ ఆ తర్వాత మనము ఎలిమినేషన్ గురించి కూడా మాట్లాడుకుందాము. అండ్ ఓకే, గ్రాండ్ ఫినాలే కోసం నేను ఫుల్ వెయిట్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ సీజన్ చాలా త్వరగా అయిపోయింది. చూద్దాం అండ్ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంటే చాలా right, Tata.
Please comment, like, share and subscribe.